రౌండ్ టేబుల్ కార్యక్రమానికి మరి నన్ను పిలిచినందుకు సంతోషం. ఫస్ట్ నా పేరు బుస్సాపూర్ శంకర్. నేను భారతీయ జనతా పార్టీలో పార్టీ అధికార ప్రతినిధిగా కూడా ఉన్నా. అదేవిధంగా నేను B C S C S T minority forum రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా. అంటే ఈ నేను ఒక పార్టీ బాధ్యత ఉండి కూడా ఇక్కడికి రావడానికి బలమైన కారణం ఏంటంటే, ఇప్పుడు పార్టీలలో ఎవడు బలం ఉంటే బలంగా ఉంటే వాడికే పదవులు ఇస్తారు. కానీ ఇక్కడ సామాజికంగా నా వర్గాలకు అన్యాయం జరుగుతున్నది కాబట్టి నేను ముందు వరుసలో ఉండడానికి నేను ఫస్ట్ మన బాల్కొండకి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వచ్చిన తర్వాత ఈ యొక్క వీడీసీల పెత్తనం ఏంది, డెబ్బై ఐదు సంవత్సరాలల్లా అంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కానీ ఇంకా ఇది ప్రజాస్వామ్యమా రాచరికమా ఏందని చెప్పి ప్రశ్నించడానికి ఆ ముందుకు వస్తా ఉన్నా. అక్కడ బాల్కొండల ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అక్కడ ఇంటెలిజెన్స్ లో ఒక గంగాధర్ గౌడ్ ఉండే, ఆయన నేను మాట్లాడింది ఆయనకు పంపిస్తే ఇమ్మీడియట్లీ ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు సిపి గారు. సిపి గారు పెట్టి ఈ యొక్క వీడీసీల మీద మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటామని. తర్వాత మన పెద్దిరాములన్న కానీ రాజేశ్వర్ అన్న కానీ మిగతా వాళ్ళు కూడా ఉండే, ఆ మన కలెక్టర్ కానీ అనిల్ ఇరావత్రి వాళ్ళు వచ్చినప్పుడు కూడా జ్యోతిబా పూలే జయంతి రోజు కూడా ప్రశ్నించినాం, మాకు ఇట్లనే మైకా వస్తే మరి ముఖ్యంగా నువ్వు అధికారం నుండి అధికార పార్టీ నాయకుడిగా ఒక అధికార పార్టీ ప్రజాప్రతినిధిగా వచ్చినావు అనిల్ ఇరావత్రి, ముఖ్యంగా బాల్కొండ ప్రాంతంలో ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవి నీకు కనిపిస్తలేవా, ఎందుకు స్పందించవు అని చెప్పేసి ఆయనను ప్రశ్నించినాం. తర్వాత కలెక్టర్ను కూడా అడిగినాం. కలెక్టర్ అడిగితే ఏమంటాడు, మేము వాళ్ళకి లైసెన్స్ ఇవ్వలేం, మాకు రద్దు చేసే ఆ మా అథారిటీ ఎక్కడిది అంటాడు. అంటే అన్యాయం జరిగినప్పుడు వాళ్ళను ఖచ్చితంగా నిషేధించాలి కదా, రద్దు చేయకపోవచ్చు నిషేధించు కదా. ఎక్కడైతే అన్యాయం అవుతున్నది రోడ్ల మీదకి వస్తున్నాయి కుటుంబాలు, అంటే ఇవాళ ప్రభుత్వాలు అంటే ఉపాధి లేక ఉద్యోగ అవకాశాలు రాక అంటే బతకలేక సావలేక ఊరు వదిలి బయటకు వెళ్ళలేక ఉన్న ఊర్లనే వృత్తి చేసుకుంటా బతుకుతా ఉంటే వాళ్ళ మీద మీ అరాచకాలు ఏంది?